కోసం ఏటా ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతూ ఉంటుంది. ఈసారి జరిగింది. ఏం ఒరిగింది అంటే ఏమీ లేదు. ఎన్సీటీసీపై ముఖ్యమంత్రుల వివాదం మరింత ముదిరింది. దేశ అంతర్గత భద్రత ఎటుపోతోందో అర్థం కాని పరిస్థితి. భద్రతా అంశం రాను రాను సంక్లిష్టంగా మారుతోంది. ఇందులో అందరి తప్పులు కనిపిస్తున్నాయి. ఎన్సీటీసీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాల సంప్రదింపులను పక్కన పెట్టిన కేంద్ర ప్రభుత్వమే వివాదానికి మూల కారణమని చెప్పాలి. ఎన్సీటీసీకి ఇచ్చిన విస్తృత అధికారాలు రాష్ట్రాల హక్కులను కాలరాచే విధంగా ఉందంటూ విరుచుకుపడుతున్నారు ముఖ్యమంత్రులు. దేశ భద్రతకు ఎన్సీటీసీనే పరమావధి అంటోంది కేంద్రం. పట్టు విడుపులు లేని ఈ అంశంపై ఎడతెగని ప్రతిష్టంభనల మధ్య మళ్లీ అంతర్గత భద్రతా సమస్య మొదటికొస్తోంది. ఇంతకీ జాతీయ భద్రత ఎటుపోతోంది? ఏం జరుగుతోంది?
Since we last met in February two thousand eleven, the internal security situation has by and large been satisfactory. But I am sure all of us would agree that much more is required of us. Serious internal security challenges remain. Threats from terrorism, left-wing extremism, religious fundamentalism, and ethnic violence persist in our country. They need to be tackled firmly, but with sensitivity. This is undoubtedly a complex and onerous task. It is an endeavor that requires the united effort of us all, both at the center and in the states.
అంతర్గత భద్రతా అంశంపై సోమవారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో ప్రధానమంత్రి చెప్పిన మాటలివి. ఉగ్రవాద శక్తుల నుంచి ప్రజలను కాపాడాల్సిన ప్రభుత్వం ఫలితం తేలని సమావేశాల దశలోనే ఉంది. ఏటా ముఖ్యమంత్రుల సమావేశాలు నిర్వహించడం, ఆపై ఫలితం గాలికొదిలేయడం రివాజుగా మారింది. దేశ రాజధానిలో తాజాగా జరిగిన ముఖ్యమంత్రుల సమావేశము ఇందుకు భిన్నమేమీ కాదు. భద్రతా సమస్యల్ని ఎదుర్కోవలసిన ప్రధాన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదేనని స్పష్టీకరించిన యూపీఏ ప్రభుత్వం ఎన్సీటీసీ లాంటి కీలక పథకం అమలు విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలను విస్మరించింది. ముఖ్యమంత్రుల సమావేశంలో హోంమంత్రి చిదంబరం ఎన్సీటీసీ ప్రస్తావనే తీసుకురాలేదు. కానీ భద్రతకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే అంటూ ప్రధాని చెప్పిన మాటలకే కాస్త సానపెట్టారు.
And I pledge the cooperation of the central government in helping the states to overcome the challenge of left-wing extremism. My firm belief that, bound by the Constitution of India and working together, we can make this country safe and secure.
Ensure peace and harmony, and create an environment that will promote faster and more inclusive growth.
ఈ సమావేశం చిదంబరం మానసపుత్రిక ఎన్సీటీసీపై సమరానికి వేదికైంది. జాతీయ ఉగ్రవాద నిరోధక కేంద్రం ఏర్పాటు నిర్ణయంపై కాంగ్రెసేతర ముఖ్యమంత్రులు వ్యతిరేకతలు తెలిపారు. రాష్ట్రాల వాదనలు విన్న ప్రధానమంత్రి ఎన్సీటీసీపై ముఖ్యమంత్రుల సమావేశాన్ని మే ఐదున నిర్వహిస్తామని ప్రకటించినా ఇప్పటివరకు ఆ పని ఎందుకు చేయలేదన్న ప్రశ్నలకు చిదంబరం సమాధానం చెప్పాలి. ఈ వివాదం ఇప్పటిది కాదు. ఎన్సీటీసీపై ఇంతటి రగడకు కారణాలు చాలానే ఉన్నాయి. అమెరికాలో హోంల్యాండ్ భద్రతా వ్యవస్థ తరహాలో ఉగ్రవాదాన్ని అణిచేందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉగ్రవాద నిరోధక చట్టం ఎన్సీటీసీని రూపొందించింది. రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకోకుండానే పార్లమెంట్లో ప్రవేశపెట్టి అమలు చేయాలని కేంద్రం నిర్ణయం చేసింది. ఉగ్రవాద దాడుల కేసుల్లో ఆరోపణలొస్తే రాష్ట్రాలకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే నిందితులను విచారణ, అవసరమైతే అరెస్టు చేసేలా ఎన్సీటీసీకి అధికారాలు కట్టబెట్టారు. ఇప్పటివరకు ఈ అధికారం జాతీయ నేర పరిశోధన సంస్థ, జాతీయ దర్యాప్తు సంస్థలకు మాత్రమే ఉన్నాయి. కేంద్రమే ఎన్సీటీసీని నేరుగా నిర్వహిస్తుంది. మధ్యలో ఎవరూ వేలుపెట్టే వీలులేదు. రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండానే నిందితులను ఎన్సీటీసీ సిబ్బంది అదుపులోకి తీసుకోవచ్చు. ఈ విషయంపై కేంద్రం ఏకపక్ష నిర్ణయమే తీసుకుంది. రాష్ట్రాల మండిపాటుకి ప్రధాన కారణం అదే. అంతేకాదు, దేశంలో కీలక సమాచారం మొత్తం not grid పరిధిలో ఉంటుంది. అన్ని కీలక శాఖల నుంచి సమాచారం తెప్పించుకునే అధికారం ఉన్న సంస్థ not grid. Bank ఖాతాల వివరాలు మినహా మరే ఇతర సమాచారాన్నైనా అక్కడి నుంచి పొందవచ్చు. అయితే ఎన్సీటీసీకి ఆ లోటు లేకుండా చేశారు. అవసరం అనుకుంటే ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ విభాగం నుంచి బ్యాంకు ఖాతాల సమాచారం తీసుకునే అవకాశమూ కల్పించారు. ఎన్సీటీసీకి కల్పించిన విస్తృత అధికారాలు వివాదం చెలరేగేలా చేస్తున్నాయి. శాంతి భద్రతలు, నిఘా, పోలీసు వ్యవస్థలు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉంటాయి. ఇప్పుడు అవన్నీ ఎన్సీటీసీ పరిధిలోకి వెళ్లిపోతాయి. అంటే పోలీసు, నిఘా వ్యవస్థల పర్యవేక్షణ నేరుగా కేంద్రం అధీనంలోకి వెళ్లిపోతుంది. ఉగ్రవాద నిరోధానికి కేంద్ర రాష్ట్రాల మధ్య సమాచార మార్పిడి అనివార్యం. రాష్ట్రాల సమన్వయంతోనే నడవాల్సిన ఎన్సీటీసీని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించకుండానే నిర్ణయం చేయడం ముఖ్యమంత్రుల ఆగ్రహానికి కారణం. రాష్ట్రాల అభిప్రాయాలు కూడా తీసుకోవాలని ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ప్రధానికి లేఖ రాయడం, తమిళనాడు, బీహార్, గుజరాత్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రులు అదే వాణి వినిపించడంతో వివాదం ముదిరింది. ముఖ్యమంత్రుల నుంచి గట్టి వ్యతిరేకతల నేపథ్యంలో అప్పటికి ఎన్సీటీసీ అమలు వాయిదా పడింది. కానీ దేశ భద్రతకు జాతీయ ఉగ్రవాద నిరోధక పథకమే పరమావధి అన్న పట్టు యూపీఏ మిత్రపక్షాలకు నచ్చలేదు. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఎన్సీటీసీకి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. సోమవారం జరిగిన ముఖ్యమంత్రుల సమావేశానికి ఆమె హాజరు కాలేదు.
These new acts that the union government, the central government brings out, that they must be done in consultation with the state government.
After all, the constitution of our country, federal structure, therefore the state governments must be consulted. We Chief Ministers of India are the custodians of democracy and the rights of the people of our state.
ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని రాష్ట్రాల హక్కులపై కేంద్రం పూర్తి అజమాయిషీ చలాయించే అవకాశం ఉందని ముఖ్యమంత్రులు ఆరోపిస్తున్నారు.
केंद्र और राज्य के बीच एक अविश्वास का माहौल बना है। इंटरनल सिक्योरिटी के लिए अविश्वास का यह माहौल बहुत बड़ा संकट पैदा कर सकता है और जब तक ये यूनिलेटरल एक्टिविटी बंद नहीं करेंगे तो ये विश्वास फिर से एक बार भरना थोड़ा कठिन लगता है मुझे।
ఎన్సీటీసీని అమలు చేయడం అంటే రాష్ట్ర దర్యాప్తు సంస్థలపై అపనమ్మకమే అన్న వాదనలు వినిపించాయి. తమను సంప్రదించకుండానే కేంద్రం కీలకమైన భద్రతా నిర్ణయాలు తీసుకోవడం తగదని తెగేసి చెప్పారు.
कि राज्यों को कमजोर करके कभी राष्ट्र मजबूत हो नहीं सकता। संविधान में स्पष्ट रूप से परिभाषित है राज्य के और केंद्र के अधिकार, लेकिन पिछले वर्षों में यह देखने में आया है कि राज्य के अधिकारों पर केंद्र लगातार अतिक्रमण कर रहा है, क्योंकि राज्य और केंद्र के बीच अगर विश्वास नहीं रहा तो फिर सुरक्षा जैसे महत्वपूर्ण सवाल पर आम सहमति नहीं बन सकती और कई तरह के कंफ्यूजन पैदा होंगे।
ఎన్సీటీసీ అంటే వివిధ భద్రతా వ్యవస్థల మధ్య సమన్వయం, సహకారాలతో ఇంటెలిజెన్స్ బ్యూరో ఆధ్వర్యంలో పనిచేసే అత్యున్నత సంస్థ. ఇప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కీచులాటలుంటే అంతర్గత భద్రత ఎలా సాధ్యం?
భారతదేశంలో అధికారం అనేది షేరింగ్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా పంచుకోవాలి. అత్యున్నత అధికారులు కేంద్రానికి ఉన్నప్పటికి కూడా రాష్ట్రాలకి బాధ కలిగకుండా కేంద్రము లా అండ్ ఆర్డర్ని పరీక్షించవలసిన పరిస్థితి ఉంటుందన్నమాట.
ప్రభుత్వాల్లో లేని సమన్వయం ఎన్సీటీసీలో మాత్రం ఎలా వస్తుంది? భద్రతకు సంబంధించి మన దేశంలో ఎన్నో విభాగాలున్నా ఇప్పటివరకు చెప్పుకోదగ్గ ఫలితాలేమీ సాధించలేదు. దేశంలో ప్రతి లక్ష మంది జనాభాకు వంద మందే పోలీసులున్నారని చిదంబరమే వెల్లడించారు. పోలీసు యంత్రాంగంలో ఐదు లక్షలకు పైగా ఖాళీలున్నాయి. అవి పూర్తి చేయకుండా పరిపూర్ణ భద్రత కేవలం ఎన్సీటీసీతోనే వచ్చేస్తుందనుకోవడం పొరపాటే.
జాతీయ ప్రయోజనాల్ని తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలతో ముడిపెట్టడం అన్నటువంటిది అది మంచిది కాదేమో అనిపిస్తుంటుంది. రాష్ట్రాలకి తగినటువంటి అధికారాలు ఇవ్వాలి. అయితే దురదృష్టవశాత్తు దేశవ్యాప్తంగా మన పోలీసు యంత్రాంగం పనిచేస్తున్నటువంటి తీరుతెన్నులు కనుక చూస్తున్నట్లయితే రోజు రోజుకి తీసికట్టుగా తయారైపోతూ ఉన్నాయి. కనుక గతంలో తీసుకున్నటువంటి చర్యలు దుర్వినియోగం అయ్యాయి గనక, తీసుకున్నటువంటి చొరవ దుర్వినియోగం అయింది గనక భవిష్యత్తులో కూడా అలాంటిది వద్దు అని అంటే ఇంకప్పుడు మరి ఈ దేశం ఏం కావాలి?
నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఎన్ఎస్జీ వ్యవస్థల్లోనూ పరిపూర్ణత లేదు. సమన్వయ నిర్వహణ సంస్థ మ్యాక్ అనే వ్యవస్థ ఒకటుందని చాలా మందికి తెలియదు. ఎన్సీటీసీతోనే రాష్ట్ర ప్రభుత్వాలు భయపడుతూ ఉంటే సరిహద్దు భద్రతా దళ చట్టానికి సవరణలు చేసి వారిని దేశ అంతర్గత భద్రతకు వినియోగించాలన్న కేంద్ర నిర్ణయం మరో వివాదానికి కారణమవుతోంది.
ఏ రీజన్ చెప్పకుండా ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉంది మాకని చెప్పేసి ఫలానా వాళ్ళని అరెస్ట్ చేసేయచ్చు. సో రాష్ట్ర రాష్ట్రానికి చెందిన సాయిల్ మీద ఎవరిని అరెస్ట్ చేసినా సరే డీజీపీకి, స్టేట్ గవర్నమెంట్కి పూర్తి అధికారాలు ఉంటాయి. అక్కడ ఫలానా వాళ్ళని వదిలేయమంటే వదిలేసే పరిస్థితి. మరి ఇలా వెసులుబాటు కోల్పోతున్నారు కదా, ఇంటెలిజెన్స్ పేరుతో ఇంటెలిజెన్స్ పేరుతో వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తుంటే వీళ్ళు ఆ వెసులుబాటు కోల్పోతున్నారు కదా. సో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి వాళ్ళు అనుకున్న వాళ్ళని అరెస్ట్ చేసేయచ్చు. ఏంటంటే ఐబీ ఇన్పుట్స్ అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని కూడా అనొచ్చు కదా. This wider ramifications ఉన్నాయి, ఇంటర్నేషనల్ నెట్వర్క్ ద్వారా ఆపరేట్ అవుతుంది ఇది, కాబట్టి అరెస్ట్ చేసేసాం. ఇది మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉందేమో అని సాధారణంగా భయపడుతున్నారు.
ఉగ్రవాదం, తీవ్రవాదంతో అట్టుడుకుతున్న దేశానికి వ్యూహాత్మక భద్రత అవసరమే. క్షేత్రస్థాయి నుంచి వాటి ప్రయత్నాలు మొదలు కావాలి. ఇప్పటి వరకు భద్రతకు సంబంధించే ఏ పథకాన్ని ప్రభుత్వాలు సక్రమంగా నిర్వహించలేకపోయాయి. అలాంటిది విస్తృత అధికారాలు కట్టబెట్టిన ఎన్సీటీసీ దుర్వినియోగమైతే దిక్కేంటన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటన్నింటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయ లోపాలు అధిగమించడమే ప్రథమ పరిష్కారం.